హాయ్ అండి.
హాయ్ అండి.
పుష్ప.
పట్టుకోవాలా అందరు?
ఆ, ఇది పట్టుకో.
కిందకి రెండు ఉన్నాయి.
ఆ, ఇది ఎలా బయటికి ఈ రెండు కనబడి ఇలా పెట్టు.
హాయ్ అండి.
హాయ్ అండి.
పుష్ప టూ సాంగ్ చూసారా?
చూసానండి, సూపర్గా అనిపించింది.
ఎలా అనిపించింది?
ఊ అంటావా సాంగ్ వినడానికి బాగుంది, కానీ ఈ సాంగ్ అయితే చూడడానికి కూడా విజువల్గా శ్రీలీల గారు అండ్ alluarjun గారు ఇద్దరు బెస్ట్ డాన్సర్స్ ఆఫ్ టాలీవుడ్. వీరిద్దరి మధ్య చూడాలి, ఇంకా ఫుల్ వీడియో చూడాలి, ఎప్పుడెప్పుడు సినిమా చూడాలి అనిపిస్తుంది. ఎందుకంటే నేను alluarjun గారు ఒక మాట అన్నారు, స్ప్రింగ్స్ ఏమైనా పెట్టుకున్నావా శ్రీలీల అని. ఎందుకంటే ఒక బెస్ట్ డాన్సర్ ఇంకో డాన్సర్ని పోవడం అనేది చాలా, శ్రీలీల గారు ఈ సాంగ్తో ఎక్కడో ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళిపోతారని అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆమె మలయాళంలో కూడా చేస్తున్నారని వినిపించింది. ఈ ఈ సాంగ్తో అయితే ఎక్కడో వెళ్ళిపోతారు మన శ్రీలీల గారు. అది ఆ ప్లేన్లో శ్రీలీల గారు వెళ్తున్నారు, హాయ్ చెప్పండి అనుకుంటున్నా నేను.
ఆహా. అంటే సాంగ్ అసలు బాగాలేదు, చాలా చెత్తగా ఉంది అనేసి అంటున్నారు కదా.
చెప్పేవాళ్ళు ఏమైనా చెప్తారు. ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ ఐటమ్ సాంగ్స్ మన ఫస్ట్ ఆ అంటే అమలాపురం కూడా చాలా మంది వీళ్ళని చాలా గలీజ్గా వాడరని విమర్శించారు. కానీ అదే బ్లాక్ బస్టర్ హిట్ సాంగ్ అయింది ఆ అంటే అమలాపురం. అప్పట్లో చాలా విమర్శలు వచ్చిన సాంగే చాటర్ భాషలో ఇప్పటికి కూడా ఆ అంటే అమలాపురం వింటే ఎగిరే వాళ్ళు ఉన్నారు. అలా ఈ సాంగ్ కూడా స్లోగా పాజన్గా ఎక్కుతుందేమో. దేవిశ్రీ ప్రసాద్ అంటేనే కొంచెం తమన్ మాదిరి ఆయన ఒకేసారి వెళ్ళేవా మ్యూజిక్ ఒకసారి హిట్ అయితే లైఫ్ లాంగ్. అంటే ఇప్పటికి మనం దేవిశ్రీ ప్రసాద్ సాంగ్స్ వింటూనే ఉంటాం కదా చాలా. ఇప్పుడు సుకుమార్ దేవిశ్రీ ప్రసాద్ అంటే ఐటమ్ సాంగ్స్కి ఫేమస్. మన రంగస్థలం కానీ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ లవ్లో కానీ, అలా ఈ సాంగ్ కూడా కొంచెం స్లోగా ఎక్కిన సూపర్ చార్టర్ భాషలో ఉంటుందని నా అనుకుంటున్నానండి.
ఓకే, అంటే వినడానికి కూడా అంతగా లేదు అని.
ఇంగ్లీష్ కొంచెం ఇంగ్లీష్ సాంగ్స్ క్యాచీగా ఉన్నాయి కాబట్టి చూడాలి. వాళ్ళు మొత్తం బాలీవుడ్ కోసమే సినిమా తీసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పాట్నాలో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ సాంగ్ కూడా హిందీ వాళ్ళకి నచ్చేలాగానే ఉంది. హిందీ ఐటమ్ సాంగ్స్ ఉంటాయి కదా, క్లబ్ సాంగ్స్, అలాగే ఉండ ఉంది ఈ సాంగ్. హిందీ వాళ్ళకి కంపల్సరీ నచ్చుతుంది, అటు సైడ్ బ్లాక్ బస్టర్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు.
అంటే పార్ట్ వన్ లో ఉన్న ఐటమ్ సాంగ్ కంటే ఇది అంత పెట్ట
పార్ట్ వన్లో నిజంగా నేను ఒప్పుకుంటాను, ఊ అంటావా వినడానికి చాలా హ్యామ్లీగా మనం హమ్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇది కొంచెం ఎక్కడో ఇంగ్లీష్ వర్డ్స్, క్యాచీ వర్డ్స్ ఉన్నాయి కొంచెం, అంటే డైలీ వాడుక భాషలో వాడుక పదాలు లేవు లేవడం వల్ల చాలా మందికి ఈ సాంగ్ కొంచెం ఎక్కడో డల్ అనిపించింది. కానీ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అనేది కొంచెం స్లోగా ఎక్కిన సినిమా రిలీజ్ తర్వాత ఫుల్ హైప్ వస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఈ మూవీ ఎంతవరకు హిట్ అవుతుంది అంటారు? అంటే
హండ్రెడ్ పర్సెంట్ టికెట్స్ వాళ్ళు పెంచినా వాళ్ళు తగ్గినా యాభై రూపాయలు పెట్టినా కూడా ఈ సినిమా హిట్ అవుతుంది. ఎందుకంటే అంత క్రేజ్ ఉంది ఈ సినిమాకి. ఎందుకంటే టూ డేస్లో అన్ని థియేటర్స్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఈచ్ అనుకున్నా వాళ్ళకి టూ హండ్రెడ్ క్రోర్స్ వస్తాయి. ఎందుకు ఎక్కువ అత్యాశకి వెళ్ళి ఎక్కువ టికెట్స్ పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. టికెట్స్ తగ్గిస్తే యాజ్ ఏ alluarjun ఫ్యాన్స్గా ఇంకా ఆయన స్థాయిని ఇంకా పెంచే వాళ్ళే అవుతారని నా అభిప్రాయం అండి.
అంటే బాహుబలి రికార్డ్స్ బ్రేక్
Baahubali after Baahubali before Baahubali అన్నట్టు ఇప్పుడు pushpa 2 దగ్గరలో వెళ్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే pushpa 2 మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఇంకా ఎక్కువ చాలా మంది నెగిటివ్ వల్ల ఇంకా క్రేజ్ రాలేదేమో అనిపిస్తుంది. ఎక్కువ మలయాళం, కన్నడ ఇండస్ట్రీ, అటు సైడు హిందీ ఇండస్ట్రీనే ఎక్కువ ఫోకస్ చేసినట్టున్నారు వాళ్ళు. ఎందుకంటే రె- జరిగిన రెండు ఈవెంట్లు ఒకటి చెన్నై, ఒకటి పాట్నాలో జరిగింది. మరి తెలుగు రాష్ట్రాల్లో కూడా పెడితే ఎక్కడో pushpa 2 మీద కొంచెం హైప్ వస్తుందేమో నా అభిప్రాయం అండి.